Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ 42. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. మాటి మాటికి నివేద, చైతన్యలు కనిపిస్తున్నారు తన కంటికి. వీళ్లను ఇలాగే వదిలేస్తే ఇంకా ముందుకు వెళ్ళిపోతారు. నో, నేను అది జరగనివ్వను. మమ్మీతో కాదు, నేనే అడుగుతాను బావతో నా పెళ్లి విషయం అనుకుంటూ ఒక నిర్ణయానికి వచ్చిన దానిలాగా గీత కిందకు వచ్చింది. తల్లి రూంలోకి వెళ్ళేసరికి మాధవి, సరోజిని, గంగ కబుర్లు చెప్పుకుంటున్నారు. గంగ హెడేక్గా ఉంది, కాఫీ ఇవ్వు అంటూ వెళ్ళి మాధవి పక్కన కూర్చుంది గీత. ఎందుకు వచ్చింది తలనొప్పి, ఇటురా అంటూ గీతను మాధవి ఒడిలోకి తీసుకొని తల మసాజ్ చేయసాగింది. అడగాలా వద్దా, ఎలా స్టార్ట్ చేయాలి అని ఆలోచిస్తుంది గీత. సడన్గా ఏమైంది గీత? వాళ్ళని అలా చూసి మురిసిపోతూ అడిగింది సరోజిని. ఎక్కడికో వెళ్ళినట్టున్నారు, చైతన్య ఆఫీస్కా అడిగింది మాధవి. అప్పుడే అక్కడికి వచ్చిన ఆయుష్, అవును పెద్దమ్మ, ఆఫీస్కి కాదు, అన్నయ్య వేరే చోట మీటింగ్లో ఉంటే అక్కడికి వెళ్ళి పిక్ చేసుకుని లంచ్కి వెళ్ళాం. You know పెద్దమ్మ, మాతో పాటు నివేద కూడా వచ్చింది. తను చాలా మంచి అమ్మాయి కదా, చాలా సైలెంట్గా ఉంటుంది, యాటిట్యూడ్ చూపించదు, ఎప్పుడు స్మైల్ ఫేస్తో, ఇంకా చాలా ఇన్నోసెంట్ కదా పెద్దమ్మ. ఆ అమ్మాయిని చూస్తే ఎప్పటి నుంచో కలిసినట్టుగా నాకు ఒక సిస్టర్ ఫీలింగ్ వస్తుంది అన్నాడు ఆయుష్ వేదని కావాలని పొగుడుతూ గీత ముందు. అవును, చాలా మంచి అమ్మాయి, తను గుడిలో జరిగిన ఇన్సిడెంట్ చెప్తుంది మాధవి. నీకు తెలుసా దేవి, ఆ రోజు నేను ఎప్పటికీ మర్చిపోను. అప్పుడు ఆ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలీదు, నేనెవరో తనకు తెలీదు, అయినా నాకు సహాయం చేసింది అంటుంది మాధవి. అది అందరికీ నచ్చదు. ఆయుష్ ఏంటి దాన్ని జపం చేస్తున్నాడు? అసలే కోపం మీద ఉన్న గీతకి ఇంకా కోపం వచ్చేసింది. గంగా గీతకి కాఫీ కప్పు ఇస్తుంది. ఇక వాళ్ళు వేదని గురించి మాట్లాడడం వింటూ కప్పు కాఫీ తీసుకొని నేలకేసి కొట్టి, ఇలాగేనా కాఫీ పెట్టేది, రాకపోతే పని వదిలేసి వెళ్ళిపోవాలి అంటూ గంగపైన అరిచేసింది గీత. కూతురి మనస్తత్వం తెలిసిన సరోజిని ఏదో జరిగిందని అర్థం చేసుకుని, గీత అంత ఆవేశం వద్దమ్మా అంటుండగా గీతలోని మరో కోణం చూస్తున్నట్టుగా మాధవి షాక్ అయిపోతుంది.
అప్పుడే అక్కడికి వచ్చిన శశి, గీత కాఫీ బాగా లేకపోతే చెప్పాలి, కానీ దానికి ఇలా గంగపైన అరుస్తారా? మా ఇంట్లో పని వాళ్ళు అని వాళ్ళని మేము సపరేట్గా చూడం, మా వాళ్ళు అనుకుంటాం, అందుకే వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు అంటూ శశి గంగా ముందుకొచ్చి, సారీ గంగా, తన వైపు నుంచి నేను సారీ చెప్తున్నాను అంటాడు. పర్లేదు చిన్నబాబు అంటూ కళ్ళల్లో నీళ్లు తుడుచుకొని క్లీన్ చేసి వెళ్ళిపోయింది గంగ. ఆయుష్ గీతని మాత్రమే రెచ్చగొట్టాలి అనుకున్నాడు తన రియాక్షన్ కోసం, కానీ గంగని ఏడిస్తే గిల్టీగా అనిపించింది. ఇక విసుగ్గా తన రూంలోకి వెళ్ళిపోయింది గీత. కాసేపటికి సరోజిని గీత రూంలోకి వస్తూనే, ఏంటి గీత ఇది, అస్సలు కంట్రోల్ లేకుండా నీ ప్రవర్తన అని మాట పూర్తి కాకముందే ఆపమన్నట్టు తల్లికి చెయ్యి చూపించింది. ఇప్పుడు చైతన్యతో నా పెళ్లి గురించి మాట్లాడతావా లేదా అని సూటిగా చూస్తూ అడిగింది గీత. ఏమైంది సడన్గా అని అడిగింది సరోజిని. ఏమీ కాలేదు, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, చేస్తావా లేదా గట్టిగా అరుస్తుంది. వెంటనే రూమ్ డోర్ లాక్ చేసి, నీకు పిచ్చి పట్టిందా, ఎందుకు ఇలా అరుస్తున్నావు, నేను చెప్పేది నెమ్మదిగా విను అంటూ మీ అత్త వాడితో మాట్లాడిందంట అంటుంది సరోజిని. ఏం చెప్పాడు మమ్మీ చెప్పు ఆతృతగా అడిగింది గీత ఈసారి. నీ పైన అలాంటి ఉద్దేశం లేదంట అంటుంది సరోజిని మెల్లిగా. ఎలాంటి అని అడిగింది డౌట్ ఫేస్తో. పెళ్లి చేసుకోవడం లాంటి అంటూ ఆగిపోయింది. ఇప్పుడు ఎలా మమ్మీ టెన్షన్గా అడుగుతుంది నెక్స్ట్ సెకండే. ఆవేశం తగ్గించుకుని బ్రెయిన్తో ఆలోచించు గీత, ఇలా పనిపిల్లపై అరిస్తే నీకు కావాల్సింది దొరుకుతుందా? మీ అత్తయ్య నీ గురించి తప్పుగా అనుకోదా? అంత ఆవేశం పట్టలేకపోతున్నావా అడిగింది సరోజిని. ఆ ఆయుష్ నా బ్రెయిన్ అంతా పాడు చేశాడు, వాడి మీద కోపం గంగ మీద చూపించాల్సి వచ్చింది మమ్మీ అంటుంది గీత. అది పద్ధతి కాదు బేబీ, వెళ్ళి మీ అత్తకి సారీ చెప్పు, వాడు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు అన్నాడు, కానీ తల్లి మాట కాదనడు. మీ అత్త ఫోర్స్ చేస్తే నీ మెడలో మూడు ముళ్ళు వేయడం గ్యారంటీ. ముందు వెళ్ళి అత్తను మంచిగా చేసుకో, చైతన్యతో కూడా క్లోజ్ అవ్వడానికి ట్రై చెయ్యి. ఇంతకంటే తల్లిగా నేను ఇంకేమీ చెప్పకూడదు అంటూ వెళ్ళిపోతుంది సరోజిని రూమ్ నుంచి. ఇక మెల్లిగా మాధవి రూమ్కి వచ్చింది గీత. గంగా మాధవి ఏదో మాట్లాడుకుంటున్నారు. గంగా చూడగానే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రా గీత అని పిలిచింది మాధవి. సారీ అత్త, ఏదో ఆవేశంలో కప్పు కింద కొట్టేశాను అనగానే, నాకెందుకు చెప్తున్నావుమా సారీ అంటుంది నవ్వుతూ మాధవి. మీకు కోపం వచ్చిందేమో అత్త, అందుకే భయమేసి చెప్తున్నా అనే లోపల, నాకు కోపం రాలేదు కానీ గంగా అంటూ పిలిచింది.
గంగ రాగానే, గంగా చూడు, గీత నీకు సారీ చెప్పడానికి వచ్చింది అని మాధవి అనగానే గీత షాక్గా చూస్తూ ఉండిపోయింది. అంటే ఇప్పుడు నేను గంగకి ఆఫ్టర్ ఆల్ ఒక పని మనిషికి సారీ చెప్పాలా అని మనసులో అనుకుంటూ, వేరే ఆప్షన్ లేదు మరి అని తనకు తానే నచ్చజెప్పుకొని, సారీ గంగా అంది నెమ్మదిగా. గంగా గీతని ఒక చూపు చూసి కిచెన్లో పని ఉందమ్మా అని మాధవికి చెప్పి వెళ్ళిపోయింది. అబ్బా ఎంత యాటిట్యూడ్ దీనికి అని ఉడుక్కుంది గీత. కొత్త టెండర్ కోసం ప్రజెంటేషన్ వర్క్ జరుగుతుంది. సండే అయినా వర్క్ చేస్తున్నాడు చైతన్య ఇంట్లో. ఆఫ్టర్నూన్ వరకు శశి ఉన్నాడు. సండే కదా సరదాగా బయటికి వెళ్ళొద్దా అని ఏడుపు మొక్కంతో అడిగితే వదిలేశాడు. గీత మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేయడానికి ట్రై చేస్తే వర్క్ కొంచెం చెయ్యమని అప్పగించాడు. ఆ కాస్త చేసి నా వల్ల కాదని పారిపోయింది. వర్క్ డిస్టర్బ్ అవుతుందని ఫోన్ సైలెంట్లో పెట్టేశాడు చైతన్య. ఈవినింగ్ 5 వరకు ప్రజెంటేషన్ పర్ఫెక్ట్ అనిపించింది. వర్క్ కంప్లీట్ అవ్వగానే కొంచెం స్నాక్స్ తిని పడుకున్నాడు. కళ్ళు అలసిపోయి బాగా నిద్ర పట్టేసింది. నైట్ 9 వరకు గాని మెలకువ రాలేదు చైతన్యకు. లేస్తూనే ఫోన్ చూశాడు. Number of miss calls and messages Veda నుంచి. ఓ షిట్, మర్చిపోయాను, ఫోన్ సైలెంట్లోనే ఉంది ఇంకా అని వేదకి కాల్ చేశాడు. రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయడం లేదు. మెసేజ్ చేస్తే రీప్లై ఇవ్వట్లేదు చూసి కూడా. మళ్ళీ మళ్ళీ కాల్ చేశాడు, నో రెస్పాన్స్. ఇలా కాదు అని 1000 సార్లు సారీ అని టైప్ చేసి ఒకేసారి సెండ్ చేశాడు, రీజన్ చెప్పి మరి. వెంటనే కాల్ వచ్చింది వేద నుంచి చైతన్యకి. అలసిపోయారా అని అడిగింది. బంగారం, ఈవినింగ్ 5కి పడుకున్నా, ఇప్పుడే లేచా అన్నాడు. మిమ్మల్ని కలవాలి, వస్తారా అని అడిగింది. అవునా, ఎందుకు అని అడిగాడు. పనుంది అంది. ఏం పని అన్నాడు. వస్తే చెప్తా అంది. చెప్తే వస్తా అన్నాడు తను కూడా. రాకుపో అంది. ఓకే ఓకే కాంప్రమైజ్, వస్తే నాకేంటి అన్నాడు ఈసారి. ఒకటి ఇస్తా మీకు అంది. అయితే ఇప్పుడే వస్తాను అనగానే వద్దు వద్దు, 10:30కి స్టార్ట్ అవ్వండి అంటుంది. ఎందుకు అంత లేట్ అని అడిగాడు. హోంలో చాలామంది భక్తులున్నారు మీకు, మీరు వస్తే చైర్లో కూర్చోబెట్టి మరీ మీకు భజన చేస్తారు. ఇక మనం కలిసే అవకాశం ఎక్కడ ఉంటుంది అని అడిగింది వేద. చైతన్య సైలెంట్గా ఉండేసరికి ఇప్పుడు వస్తారా అని అడుగుతుంది నవ్వుతూ. ఏంటి నీకు నవ్వు వస్తుందా? సరే వచ్చాక చెప్తా నీ పని అన్నాడు. కార్ హోమ్ బ్యాక్ సైడ్ ఆపి నాకు కాల్ చేయండి అంది.
బ్యాక్ సైడ్ నుంచి రావాలా? నో వే అన్నాడు చైతన్య. నో వే ఎందుకు? బ్యాక్ కూడా వే ఉంది అంటుంది వేద అమాయకంగా. ఏంటమ్మా పంచా అని అడిగాడు నవ్వుతూ చైతన్య. అవును, బాగలేదా అని అడిగింది తను కూడా కవ్వు. ఓకే ఓకే, స్టార్ట్ అయ్యే ముందు కాల్ చేస్తా బంగారం అంటూ కాల్ కట్ చేశాడు చైతన్య. హ్యాపీగా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. షవర్ చేసి బయటికి వచ్చేసరికి తన బెడ్ పైన గీత కనిపించింది. తన ఫోన్తో ఆడుకుంటుంది. నువ్వేంటి ఇక్కడ అన్నాడు తనని చూస్తూ. హా బావా, నీ ఫోన్ చూస్తున్నా. ఏ రాకూడదా నీ రూంలోకి అంటూ చైతన్య వైపు చూసి అలా ఫ్రీజ్ అయిపోయింది. సిక్స్ ప్యాక్తో 6 ఫీట్ కటౌట్, షర్ట్లెస్, చాలా సెక్సీగా. అబ్బా ఏమున్నాడు, ఎంత అందగాడితో నాకు లవ్, ఈ హ్యాండ్సమ్ నాకు మాత్రమే సొంతం అని గీత మనసులో అనుకుంటూ తన ముందుకెళ్ళి నించుంది. ఆమె ఆలోచనలకు బ్రేకేస్తూ, ఓయ్ ఆ చూపేంటి, దిష్టి పెడుతున్నావా నాకు అంటాడు మిర్రర్లో చూసుకుంటూ. నా దిష్టి నీకు తగలదులే బావా అంటూ ముందుకు వచ్చి మెడపై టచ్ చేయబోయింది. ఏయ్ దూరంగా ఉండు, టచ్ చేయకు నన్ను అన్నాడు కస్సుమని చైతన్య. టచ్ చేస్తే ఏమవుతుంది అంతలా అరుస్తున్నావు, నాకేమైనా అంటువ్యాధి ఉందా అంతే గట్టిగా అడిగింది గీత. ఎవరైనా నాకు టచ్ చేస్తే చిరాకు అన్నాడు మెల్లిగా. మరి రేపు పెళ్ళి అయితే ఎలా బావా వస్తున్న నవ్వుని ఆపుకుంటూ అడిగింది గీత. తనకు ఆ ఛాన్స్ ఇవ్వను అంటూ చైతన్య ఆమె ముందుకు వస్తుంటే గీత వెనకడుగు వేస్తూ కబోర్డ్కి టచ్ అవుతుంది. ఆమె కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ, ఎందుకంటే నేనే టచ్ చేస్తాను కాబట్టి అన్నాడు చాలా నిదానంగా. అంతే. అతని ఎక్స్ప్రెషన్స్కి గొంతు తడి ఆరిపోయింది గీతకు. టెన్షన్తో 4 అడుగులు బయటికి వేసి మళ్ళీ బెడ్పై వచ్చి కూర్చుంది. ఎక్స్ట్రాలు చేస్తే ఇలాగే ట్రీట్మెంట్ చేయాలి దీనికి అని మనసులో అనుకుంటూ, ఏమైంది గీత అలా పారిపోయావు అని అడుగుతాడు మళ్ళీ చైతన్య. గీత సైలెంట్, ఏమీ చెప్పదు. తనని పట్టించుకోకుండా రెడీ అవుతూ ఉంటాడు చైతన్య విజిల్ వేసుకుంటూ. కాసేపటికి నార్మల్ అయిన గీత, బావా నేను ఇచ్చిన గిఫ్ట్ ఏది, అదే చైన్ అడుగుతుంది తల వంచుకునే నెమ్మదిగా గీత. చైతన్య కాసేపు ఆలోచించాక గుర్తొస్తుంది. ఉండొచ్చు కబోర్డ్లో, ఎందుకు అని అడిగాడు. ఊరికే నెక్పై కనిపించలేదని అడుగుతున్నా అంటుంది గీత. తీసేశాను అంటూ రెడీ అయి బయటికి వస్తాడు.
బ్లూ కలర్ ప్యాంట్, వైట్ షర్ట్లో చేతిలో వింటర్ కోట్ పట్టుకొని మ్యాన్లీగా ఉన్నాడు చైతన్య. ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. కొంచెం పనుంది అంటూ కార్ కీస్ తీసుకొని కిందికి వస్తాడు. నేను వస్తా అంటుంది వెనక నుంచి. నో అంటాడు పట్టించుకోకుండా. ప్లీజ్ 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 బావా అనుకుంటూ వెనకాలే వస్తుంది. చూడత్తా, నేను వస్తానంటే తీసుకెళ్లడం లేదు బావా అని కంప్లైంట్ చేస్తుంది మాధవికి. చైతన్య సీరియస్గా ఒక లుక్ ఇచ్చి గీతకు మామ్ డిన్నర్ చేయను, నువ్వు తిని పడుకో అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. తన కోసం ఎదురు చూస్తున్నాడు చైతన్య. వేదకి కాల్ చేసి ఎప్పుడు వచ్చి గేట్ ఓపెన్ చేస్తుందా అని. అది హోమ్కి back side mini gate. Fifth ఫ్లోర్లో పెంట్ హౌస్. డైరెక్ట్గా వెళ్ళడానికి వెనక నుంచి మెట్లు ఉంటాయి. అతని వెయిటింగ్కి బ్రేక్ ఇస్తూ వచ్చింది నివేద. గేట్ ఓపెన్ చేయగానే అతని కళ్ళు పెద్దవయ్యాయి. ఒక క్షణం హార్ట్ బీట్ పెరిగిపోయింది ఆమెని అలా చూడగానే. రెడ్ కలర్ ప్లెయిన్ శారీలో వైట్ స్కిన్ టోన్తో మెరిసిపోతూ వస్తుంది. ఒకవైపు పళ్ళుకి స్టెప్స్ పెట్టడం వల్ల నడుము వంపు క్లియర్గా కనిపిస్తుంది. ఎప్పుడూ లేనిది అందంగా జడ అల్లుకొని తలలో రెండు వరుసల పువ్వులు రెండు వైపులా భుజాల పై పడేలా పెట్టుకుంది. మెడలో 1 లేయర్ లాంగ్ చైన్ గుండ్లమాల లాంటిది వేసుకొని, చెవులకి పెద్ద పెద్ద జూకాలు, కాటుక కళ్ళ మధ్య చిన్న రెడ్ కలర్ స్టిక్కర్ స్టోన్, సహజంగానే తీరైన ముక్కు కనుతీరులు, ఎర్రటి పెదాలు చూస్తుంటే చాలా కొత్తగా కనిపించింది వేద చైతన్య కంటికి. రెప్ప వేయడం కూడా మర్చిపోయాడు ఆమె అందాన్ని చూస్తూ. గట్టిగా భుజంపై తట్టింది, ఏమైంది అంటూ. వేద అప్పుడు ఈ లోకంలోకి వచ్చాడు సార్. ఆ ఏమైంది అని అడిగాడు మెల్లిగా. ఎన్నిసార్లు పిలిచాను మిమ్మల్ని అంటుంది నెమ్మదిగా. ఆ ఏమని తడబడుతూ అన్నాడు. కోపం వచ్చిందా నేను లేటుగా వచ్చినందుకు అడిగింది మృదువుగా వేద. లేదు అన్నట్టు తల ఊపాడు తననే చూస్తూ. సరే రండి, ఇప్పటికే లేట్ అయింది అంటూ అతని చెయ్యి పట్టుకుని తీసుకెళ్తుంది. తను అలా వెళ్తుంటే వెనకాల జడ అటు ఇటు అందంగా ఊగుతుంది. అది చూస్తూ నడుస్తున్నాడు. పెంట్ హౌస్ ముందు మొత్తం పూల తొట్లు, మధ్యలో మల్లెపందిరి, దాని కింద ఒక మంచం, రెండు చైర్లు. బాగుంది ఈ ప్లేస్ అన్నాడు చుట్టూ చూస్తూ చైతు. కదా, ఇది నా ఫేవరెట్ ప్లేస్. ఇక్కడ నాకు ఒక ఊయల ఉంటే బాగుండేది అనిపిస్తుంది. కానీ ఈ పందిరి వెయిట్ ఆపలేదు కదా అంటుంది పందిరి వైపు చూస్తూ వేద.
చైతన్య తననే చూస్తూ ఉంటాడు. ఒక నిమిషం మీరు కూర్చోండి అంటూ మంచంపై కూర్చోబెట్టి లోపలికి వెళ్ళింది. ఏదో ఇస్తానన్నావు, ఇలా దూరంగా వెళ్ళడానికా రమ్మని పిలిచింది అంటాడు కొంచెం గట్టిగా. నవ్వుతూ వచ్చింది చేతిలో ఒక ప్లేట్తో. చిన్న దీపం వెలిగించి కుంకుమ పూలు ఉన్నాయి ఆ ప్లేట్లో. What is this అని అడిగాడు ప్లేట్ని చూసి చైతు. ఇష్ అంటూ నోటిపై వేలు కొని ఇప్పుడు మీరు సైలెంట్గా ఉంటారన్నమాట అంటూ ప్లేట్ పట్టుకొని చంద్రుడికి చూపించి దీపంతో హారతి ఇచ్చి పూలు అక్షింతలు వేసి మొక్కుకుంది. ఆ తర్వాత చైతన్య వైపు తిరిగి అతన్ని పైకి లేపి తనకి హారతి ఇచ్చి చేత్తో 5 సార్లు అతని వైపు హారతిని అంది. అతను నవ్వుతూ సైలెంట్గా చూస్తున్నాడు. ఆ తర్వాత అతని నుదుటిన బొట్టు పెట్టింది. మరో ప్లేట్లో లిల్లీ పూలతో తనే స్వయంగా అల్లిన సన్నటి పూలమాలని తీసి చంద్రుడి వైపు చూపించి చైతన్య మెడలో వేసింది. చచ్చేంత సిగ్గు వేసింది వేదకి ఆ దండ వేసేటప్పుడు. అతని చేతికి అక్షంతలు ఇచ్చి కాళ్ళు మొక్కడానికి బెండవ్వగానే, ఏయ్ వేణి ఏం చేస్తున్నావు అంటూ పైకి లేపి హగ్ చేసుకొని, నో నీ ప్లేస్ ఇది అన్నాడు తన హార్ట్ని చూపిస్తూ. ప్లీజ్ చైతన్య, ఈ ఒక్కటైపోతే నా పూజ కంప్లీట్ అయిపోతుంది ప్లీజ్ అంటుంది గారంగా వేద. నాకు ఇష్టం లేదు అంటాడు గట్టిగా. మీరు వద్దంటే నేను ఏడుస్తాను అంటూ ఏడుపు ముఖం పెట్టింది వేద. ఏంటి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నావా అంటాడు. తను మారం చేస్తుంటే నవ్వు వస్తుంది ఒక పక్క చైతన్యకి. ప్లీజ్ ప్లీజ్ నా కోసం ప్లీజ్ ఒకే ఒక్కసారి అంటుంది బతిమాలుతూ. ఓకే దూరం నుంచి టచ్ చేయి చేతులతో అంటాడు ఫైనల్గా. అలాగే చేసింది. ఆ తర్వాత వేదని అతని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఏంటిదంతా అని అడిగాడు. ఈరోజు టీవీలో గురువుగారు చెప్పారు, ఇవాళ పౌర్ణమి ఆదివారం చాలా మంచిదన్నారు. పూజా విధానం కూడా చెప్పారు. ఈ పూజ చేసి మీ మెడలో మాల వేస్తే మనం ఎప్పటికీ కలిసే ఉంటామంట. మీరు వస్తారో లేదో అని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా పొద్దుట్నుంచి అంటూ అతని మెడ చుట్టూ రెండు చేతులు పెనవేసి ఇప్పుడే దండ తీయకండి అంది వేద. ఆ దండ ఆమె మెడలో కూడా వేసి, నీ పిచ్చి కాకపోతే వాళ్ళేదో టీఆర్పీ రేటింగ్కి చెప్తారు, నువ్వు చేస్తావా బంగారం అంటాడు చైతన్య. ప్లీజ్ అలా అనకండి అంటూ కాసేపు ఇష్టం వచ్చినన్ని సెల్ఫీలు తీసుకుంటుంది వేద చైతన్యతో.
ఆ తర్వాత ఆకలి అంటూ కడుపుపై చెయ్యి పెట్టుకొని అంటుంది వేద. అంటే కాసేపు ఆగి కోపంగా ఫాస్టింగా అన్నాడు చాలా సీరియస్గా. ఆ అంది. నిన్ను అనగానే తిన్నాక తిట్టండి అంది క్యూట్గా ఫేస్ పెట్టుకొని. సరే పద అంటాడు పైకి లేస్తూ చైతన్య.
రూమ్లో ఇద్దరికి ఫుడ్ రెడీ పెడుతుంది వేద. వెళ్ళి ప్లేట్ తీసుకొని తనే తినిపిస్తాడు ఆమెకి. ఆ తర్వాత అతను తింటాడు. బయటికి వస్తూ మరోసారి ఇలా చేస్తే నేను రాను అంటాడు చైతన్య. పూజ కంటే రావు, కానీ నేను తినలేదు అంటే వస్తావు కదా అంది అందంగా నవ్వుతూ వేద. నీకు చాలా తెలివితేటలు ఎక్కువ అవుతున్నాయి కదా అంటూ రెండు చేతుల్లో వేదని లిఫ్ట్ చేసి మంచంపై పడుకోబెట్టి ఆమె పైన చేరుతాడు. ఇప్పుడు చెప్పు ఏంటి ఎక్కువ చేస్తున్నావు అన్నాడు చైతన్య. నేనేం చేశాను అంటూ అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని కళ్ళల్లోకి చూస్తూ అడిగింది వేద. సడన్గా ఇంత ధైర్యం ఎలా వచ్చింది నీకు అని అడుగుతాడు కళ్ళతో తను కవ్విస్తుంటే. మీతో ఉండి ఉండి మీ ధైర్యం నాకు వచ్చినట్టుంది అంటూ అతన్ని పక్కకు తోసి అతని ఎదపై సెటిల్ అయ్యింది. అవునా అంటూ చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు. మిడ్ నైట్ దాటింది. లేచి కూర్చొని టైం చూసి చాలా లేట్ అయింది, ఇక మీరు బయలుదేరండి, రేపు ఆఫీస్లో కలుద్దాం అంది వేద. నథింగ్ డూయింగ్, నాకేదో ఇస్తానన్నావు, అది తీసుకున్నాక వెళ్తా అంటూ పట్టుబట్టాడు చైతన్య. ఇచ్చాను కదా హారతి అంది నవ్వుతూ వేద. నాకు ప్రసాదం కావాలి అంటాడు కన్ను కొడుతూ. ఛీ మీకు సిగ్గులేదు అని చటుక్కున అనేసి ఓ సారీ అంది మెల్లిగా. ఈ సిగ్గు సారీ కాదు, I want kiss అన్నాడు రెండు పెదవులు చూపించి. అలాంటిదేమీ లేదు, ఇక దయచేయండి అంది వేద. సరే చూస్తా ఎప్పటిదాకా తప్పించుకుంటావో అని వింటర్ కోట్ వేసుకొని వెళ్ళి పడుకో ఇక అంటూ బయలుదేరాడు చైతన్య. గేట్ లాక్ చేసుకోవాలి కదా, నేను వస్తాను అంటూ కిందికి వచ్చింది వేద. తొందరగా లాక్ చేసుకొని వెళ్ళు అంటూ ముందుకు వెళ్తున్నాడు. వెనక నుంచి చైతన్య అని వినిపించింది. ఏంటి అప్పుడే మిస్ అయ్యావా అంటూ వెనక్కి వచ్చాడు. డైలీ నైట్ ఇది తింటే మంచిదంట అంటూ ఒక చిన్న బెల్లం ముక్క చూపించింది వేద. ఎందుకా వెనక్కి పిలిచింది. నువ్వే తిను అని వెళ్ళడానికి తిరగగానే వెనక నుంచి అతని చెయ్యి పట్టుకుంది వేద. ఇప్పుడు కూడా వద్దా అంటూ తన నోటిలో పెట్టుకుని అడిగింది వేద.
అలా వేద నోట్లో బెల్లం ముక్క చూడగానే ఎక్కడలేని హుషారుగా I want అంటూ ఆమె మెడ వెనుక
ఒక చెయ్యి, నడుము వంపులో మరొక చెయ్యి వేసి ఆమె పెదాలని అందుకున్నాడు చైతన్య. చంద్రుడు కూడా ఆ జంటని చూసి వాళ్ళకి ప్రైవసీ కల్పిస్తూ మబ్బుల్లోకి వెళ్ళాడు ఆ క్షణమే. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.